నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. రాష్ట్ర బడ్జెట్కు సమయం ఆసన్నమైంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భారీగా సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించింది. వాటిలో కొన్ని అమలు చేస్తోంది, కొన్ని ఇంకా చేయాల్సి ఉంది. వీటన్నింటికీ కూడా భారీ ఆర్థిక వనరులు అవసరం. చెప్పిన హామీలను ఎలా నెరవేరుస్తారో, వేటికి అగ్రతాంబూలం ఇస్తారో ఈ బడ్జెట్లో తేలిపోనుంది. అసలు ప్రభుత్వ ప్రాధాన్యాలేంటి? వేటికి నిధుల కేటాయింపులో ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది? ప్రభుత్వం కొలువు తీరే నాటికే అప్పుల కుప్పలా ఉందన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యల నేపథ్యంలో ఆర్థిక అవరోధాలను ఎలా దాటుతారు అనే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ చౌటి ప్రభాకర్ గారు, ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ చిట్టడి కృష్ణారెడ్డి గారు, హెచ్సియు ఆర్థిక శాస్త్ర విభాగం అధ్యాపకులు. రైట్, ప్రభాకర్ గారు, సీఎంగా తాను బాధ్యతలు చేపట్టే నాటికే తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ నిధుల కొరతను ఏ విధంగా అధిగమిస్తారంటారు?
యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రము ఎఫ్ఆర్బిఎం చట్టం కింద మూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంటే ఆఫ్ బడ్జెట్ లయబిలిటీస్ అంటే బడ్జెట్లో చెప్పకుండా తీసుకున్నటువంటి అప్పులతోటి కూడా కలిపితే తెలంగాణ ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కూడా ఈ ప్రభుత్వానికి ఎంత అప్పు ఉంది అనేటటువంటి అంశం స్పష్టంగా అంతకుముందు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లలో తెలుసు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అనేది ఏంటి అంటే ఈ ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్ల రూపాయల అప్పుకు సంబంధించి ఆల్మోస్ట్ మనకు వచ్చేటటువంటి రాబడిలో ముప్పై నాలుగు శాతం అప్పులు మరియు వడ్డీలకే కట్టాలి, ఇంకొక ముప్పై నాలుగు శాతము మనం శాలరీస్ పెన్షన్స్ ఇవ్వాలి. ఈ రెండు కూడా ఆపడానికి వీలు లేదు. అంటే ప్రభుత్వం పెట్టాల్సినటువంటి ఖర్చు ఏదైతే ఉందో వెల్ఫేర్ స్కీమ్స్ పైన కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన కానీ, లేకపోతే ఇతరత్ర కొత్త వ్యవస్థల మీద పెట్టాల్సినటువంటి ఖర్చు మొత్తం ఓన్లీ థర్టీ వన్ పర్సెంటేజ్ మాత్రమే మిగిలి ఉన్నది. ఈ పర్టికులర్ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదాయాన్ని పెంచుకోవాల్సినటువంటి మార్గాలలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రము గత కొన్ని సంవత్సరాల నుండి maximum dependence state own taxes మీద ఉంటుంది. మనకు జిఎస్టీ నుండి వచ్చేటటువంటి నిధులే కాకుండా స్టేట్ ఓన్ ట్యాక్సెస్ అనేది మొత్తం దేశంతో పోల్చుకుంటే తెలంగాణ చాలా ఫోర్ ఫ్రంట్లో ఉంటుంది. వ్యాట్ వసూలు కానీ, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ, లేకపోతే స్టాంప్ డ్యూటీస్లలో తెలంగాణ ఫోర్ ఫ్రంట్లో ఉంటుంది. కాబట్టి ఈ పర్టికులర్ ఏరియాస్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా పనిచేయాలి. దాంతోపాటుగా ఏ రాష్ట్ర బడ్జెట్లో అయినా సరే ఎక్కువ నిధులు కావాలి అని అంటే ట్యాక్సుల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నాన్ ట్యాక్స్ల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది మొత్తం రాబడిలో. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏంది అంటే ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వము దాదాపుగా నలభై నుండి యాభై వేల కోట్ల రూపాయలు కేంద్రం నుండి గ్రాంట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. బట్ తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నది మాత్రం పదమూడు నుండి పద్నాలుగు వేల కోట్లే. కాబట్టి కేంద్రం పైన ఆధారపడకుండా మన సొంత పన్ను వ్యవస్థను విస్తరించి పన్నులు కట్టేటటువంటి వాళ్ళ యొక్క సంఖ్యను పెంచుకొని ఈ ట్యాక్స్ బేస్ని కనుక పెంచుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రము ఈ పర్టికులర్ సమస్యను అధిగమించవచ్చు. లేకపోతే ఈ అప్పులు కిస్తీలు కట్టడానికే రాష్ట్ర ఆదాయం అంతా కూడా సరిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది.
రైట్ సార్. కృష్ణారెడ్డి గారు, గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు, కాంట్రాక్టర్లకు మిగిల్చిన బకాయిలు కట్టడానికే వేల కోట్లు వెచ్చించాల్సి వస్తోందని ప్రభుత్వం చెబుతోంది. మరి సంక్షేమ పథకాలకి నిధుల్ని ఎలా తీసుకొస్తారు?
అదేనండి, మనందరికీ జగమెరిగిన సత్యమే అది. కొంత ఆర్థికంగా భారం, ఇబ్బందులు ఉన్నటువంటి వాస్తవమే, కానీ ఉన్న వాటిలలో ఇచ్చినటువంటి ఆ చిన్న మిగులులోనే ఏ రకంగా మన యొక్క ప్రాధాన్యతలను ఇవ్వడం జరుగుతుంది అనేటిది ముఖ్యమైనది. ఎందుకంటే వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీసీ విషయంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది అదనంగా పెద్ద ఖర్చు లేకుండానే వారికి ఈ యొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఆలోచన చేసింది. కాబట్టి ఇందాక మిత్రులు చెప్పినట్టుగా కూడా ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆదాయ వనరులను పెంచుకోవాలి. ఇవాళ ముఖ్యంగా మన ట్యాక్స్ రెవెన్యూ విషయంలో కూడా చాలా రకాలుగా అన్ని రకాల పన్నులు, అది ఆస్తి పన్ను కావచ్చు, రిజిస్ట్రేషన్లు కావచ్చు, మద్యం పైన కావచ్చు, గరిష్టంగా పన్నులు వేసినటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఇంత ఆల్రెడీ పెట్రోల్ డీజిల్ వాటి పైన కూడా ట్యాక్సీలు ఎక్కువగా ఉన్నప్పుడు అంటే ఇవి వీటి ద్వారా కొంచెం పెంచినా కూడా అధికంగా రెవెన్యూ వచ్చే ప్రధాన కారకాలు. ఇవన్నిటిపైన కూడా ఆల్రెడీ గరిష్టంగా ఉంది. ఏమాత్రం పెంచినా ప్రజల నుంచి వ్యతిరేకత రావచ్చు. కాబట్టి ప్రభుత్వము పన్నులు ఎగవేసి చేస్తున్నటువంటి, అంటే మనకు సాధారణంగా తెలంగాణలో కావచ్చు, మిగతా దేశంలోని ఇతర ప్రాంతాలలో కూడా పన్ను ఎగవేతదారులు ఎక్కువగా ఉన్నారు. చాలా రకాల వ్యాపారాలు ఈ రోజు వరకు కూడా జిఎస్టిలో లేనటువంటి పరిస్థితి అనేటువంటిది మనము గమనిస్తున్నాం. కాబట్టి వారందరినీ కూడా ఇప్పుడు పన్ను పరిధిలోకి, జిఎస్టి పరిధిలోకి తీసుకొచ్చే విధంగా చర్యలు చేపట్టాలి. అంటే కొంతమంది అనార్గనైజ్డ్ సెక్టార్ పేరుతో లక్షల కోట్ల రూపాయలతో వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు కూడా నేటికి ఉన్నారు. కానీ వాళ్ళు సేల్స్ మాత్రం ఎంత చూపిస్తారంటే చాలా తక్కువగా, అంటే వారికి వచ్చినటువంటి ఆదాయంలో ఇన్కమ్ ట్యాక్స్ పరిమితులకు లోబడి మాత్రమే చూపించి పన్ను ఎగవేత చర్య చేస్తున్నారు. వీటన్నిటిని కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం ఆ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా లబ్ధిదారుల్లో కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో అనేక మంది అనర్హులు, మనం ఈ మధ్యకాలంలో కూడా కొన్ని రేషన్ కార్డు విషయంలో కావచ్చు, లేకుంటే మిగతా ఈ రైతు బంధు పథకం అమలు విషయంలో కావచ్చు, అనేక కొత్త విధానాలతో ప్రభుత్వం వస్తుంది. ఇవి అన్ని సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాల్సినటువంటి అవసరం అయితే కనబడతాం.
ఓకే కృష్ణారెడ్డి గారు, రైట్. ప్రభాకర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు భారీ బడ్జెట్తో కూడిన వాగ్దానాలను అనేది ప్రకటించింది. రుణమాఫీ వంటివి అమలు చేసినా కూడా పింఛన్ పెంపు అనేది ఇంకా అమలు కాలేదు. వీటన్నింటికి నిధుల్ని ఏ విధంగా సమకూరుస్తారు?
సో కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల సమయంలో చాలామంది అడిగినటువంటి ప్రశ్న, మీరు చాలా భారీగా ప్రామిసెస్ చేస్తూ ఉన్నారు, ఈ ప్రామిసెస్ అన్నిటిని కూడా నెరవేర్చడానికి మీకు ఎలాంటి ఆదాయ మార్గాలు ఉన్నాయి, మీ యొక్క కాన్ఫిడెన్స్ ఏంటి అని అడిగినప్పుడు మేము రాష్ట్ర బడ్జెట్ పైన, రాష్ట్ర అప్పుల పైన, రాష్ట్రానికి వచ్చేటటువంటి వనరుల పైన చాలా అధ్యయనం చేసిన తర్వాతనే ఈ గ్యారంటీస్ ఇచ్చినామని చెప్పేసి చెప్పారు. సో ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆదాయ మార్గాలలో ఒకటి సొంత పన్నుల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడం, ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ట్యాక్స్ బేస్ని పెంచడం, అంటే ట్యాక్స్ నుండి ఎవరెవరైతే తప్పించుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ట్యాక్స్ పరిధిలోకి తీసుకురావడం రెండైతే, మూడో అంశము మనం ఎక్కడెక్కడైతే స్కీమ్స్ని అమలు చేసేటటువంటి అవకాశం ఉంటుందో, లైక్ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ లాంటి స్కీమ్ తీసుకొచ్చారు, దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడైతే ప్రజలకు డబ్బుల్ని చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తుందో అప్పుడు మాత్రమే మార్కెట్లో డిమాండ్ అనేది సృష్టించబడుతుంది. ఎప్పుడైతే మార్కెట్లో డిమాండ్ ఉంటుందో, ఎప్పుడైతే జనాల దగ్గర డబ్బులు ఉంటాయో అప్పుడు మాత్రమే మార్కెట్లో ట్యాక్సులు ఎక్కువగా వసూలయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ కొంత స్తబ్దతగా ఉన్నది. ఒకవైపు రియల్ ఎస్టేట్ డౌన్ అయిట్గా కనిపిస్తున్నది, ఇంకొక వైపు మార్కెట్లో డబ్బులు దొరకలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితిని కొంత స్టిమ్యులేట్ చేసేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. పాలసీ పారాలసిస్ ఉన్నట్టుగా కనిపిస్తున్నది. ఈ పాలసీ పారాలసిస్ను అధిగమించి, ఈ అనిశ్చితమైనటువంటి పరిస్థితులను అధిగమించి ఒక స్థిరమైనటువంటి పాలసీ విధానానికి రాష్ట్ర ప్రభుత్వం రావాలి. ఈ రెండు సంవత్సరాలలో ఏం చేయబోతుంది, ఎక్కడ ఏ ప్రాజెక్ట్ రాబోతుంది, ఎక్కడ ఏ డెవలప్మెంట్ జరగబోతుంది, ఏ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు ఎంత మొత్తంలో డబ్బు వెళ్ళబోతుంది అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలను రాబోయేటటువంటి బడ్జెట్లో కనుక ప్రభుత్వం తీసుకుంటే ప్రజలలో కూడా కొన్ని ఆస్పిరేషన్స్ వస్తాయి. ఎక్కడ మనము డబ్బులు పెట్టొచ్చు, ఎక్కడ మనకు అధిక లాభాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఒక స్పష్టత కనుక వస్తే అప్పుడు మాత్రమే ఈ స్పెక్యులేటివ్ మోటివ్ నుండి ప్రజలు బయటకు వస్తారు. అప్పుడు మాత్రమే ఆర్థిక వ్యవస్థ అన్ని విధాలుగా సింక్రనైజ్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము తనకున్నటువంటి సొంత ఆదాయ మార్గాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలిగినట్టయితే ఇప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నిటికీ కూడా నిధులు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్యాలస్ పాలసీ పారాలిసిస్ ఉన్నంత కాలము ఈ నిధుల్ని ఎక్కడ కూడా సమకూర్చుకునేటటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి ప్రభుత్వ నిర్ణయాలే ఈ ఆర్థిక వ్యవస్థలో తానిచ్చినటువంటి హామీలను మొత్తాన్ని నెరవేర్చడానికి దోహదం చేస్తాయి తప్ప ఇంకా ఏ విషయాలలో కూడా అవకాశం లేదు. ఆస్తులను నమ్మకుండా ఎక్కువ మొత్తంలో మనము అధిక Sources నుండి ఆదాయాల్ని రాబట్టుకునేటటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి ఇప్పుడు.
Okay sir.
ఓకే అండి. కృష్ణారెడ్డి గారు, అభివృద్ధి విషయానికి వస్తే ఫ్యూచర్ సిటీ వంటివి సీఎం ప్రకటించారు. వాటికి కార్యరూపం ఇవ్వాలంటే బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు ఉండాలంటారు?
అంటే ముఖ్యమంత్రి గారికి తనైన ఒక మార్క్ వేసుకోవాలి, కొత్త విధానాన్ని తీసుకోవాలనే కోరికతో ఫ్యూచర్ సిటీని ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నెట్ జీరో అనేది, అంటే మనందరం కూడా గ్లోబల్ వార్మింగ్ పేరుతో ఏదైతే చర్యలు చేపిస్తున్నామో, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, కార్బన్ ఎమిషన్ తగ్గించడం కోసం కావచ్చు, అలాంటి కొత్త ఈవీ టెక్నాలజీలతో కొత్త నగరాన్ని నిర్మిస్తున్నాం అనేటువంటిది ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రక్రియ. అది మంచి ఆలోచనే, కానీ దానికి నిధులను సమకూర్చుకోవాలంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం సొంత వనరులతో చేయడం సాధ్యం కాదు. మనం విదేశాల నుంచి కావచ్చు, స్వదేశంగా కూడా ఇక్కడ చేపడుతున్నటువంటి ఈ ఫ్యూచర్ సిటీ యొక్క స్పెషల్ క్వాలిటీస్ తో చేయబోతున్నటువంటి వాటికి పెద్ద ఎత్తున ప్రచారం కల్పించి పెట్టుబడులను ఆకర్షించి ఆ నిర్మాణాన్ని పూర్తి చేయగలుగుతాం. కానీ లేకపోతే గతంలో మనం అన్ని అంటే తెలంగాణలో ఉన్న నాలుగు, హైదరాబాద్ చుట్టుపక్కల నాలుగు ప్రాంతాలకు అనేక ప్రాజెక్టులు వస్తున్నట్టు ప్రకటనలు ఇచ్చి రియల్ ఎస్టేట్ మాత్రమే పెంచి తర్వాత అక్కడ పూర్తి స్థాయిలో అభివృద్ధి లేకపోవడం, అంటే గతంలో లుకిస్ట్ పాలసీతో ప్రయత్నాలు జరిగినా అది పెద్దగా ఆశించిన ఫలితాలు రాలేదు. ఇవాళ ఫ్యూచర్ సిటీ విషయంలో కూడా అలాంటి నిరుత్సాహం రాకుండా, ఎందుకంటే మనకు ఫార్మా సిటీ పేరుతో పెట్టినా కూడా అది కూడా పూర్తి స్థాయిలో పూర్తి కాకుండానే వెళ్ళిపోవడంతో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇవాళ ఫ్యూచర్ సిటీ పైన కూడా అలాంటి అనుమానాలే ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వేగవంతంగా the future సిటీని డెవలప్ చేయాలంటే ప్రభుత్వ ఆదాయ వనరులతో పాటు పెట్టుబడులను ప్రవాహంలాగా తీసుకురాగలిగితేనే ఆ చేయబోయేటువంటి ప్రాజెక్టుల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక పూర్తి లోతైన అవగాహన ఉండాలి. అంటే ఇవాళ అన్నిటికి కూడా ఆదాయం అనేటువంటి ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వము విద్యా కమిషన్ను, వ్యవసాయ కమిషన్ను పెట్టారు. ప్రణాళిక సంఘం కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది సభ్యులు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో పాటు ఒక ఆర్థిక సంఘాన్ని కూడా, రాష్ట్ర స్థాయి ఒక ఆర్థిక సంఘాన్ని కనుక నిపుణులతో కనుక చేసినట్లయితే వీటి అయిన అన్నిటిపైన పూర్తి స్థాయిలో అధ్యయనాలు చేసి ప్రభుత్వానికి ఏ ఏ మార్గాల ద్వారా మనకు నిధులు వస్తున్నాయి, ఎక్కడ మనము అటు ప్రణాళిక సంఘము ఇటు రాష్ట్ర ఆర్థిక సంఘం కనుక రెండు కలిసి పనిచేసే స్థితిని తీసుకువచ్చినట్లయితే ఖచ్చితంగా ఉన్న పరిమిత అయినటువంటి ఆదాయ వనరుల చేత కూడా ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగడానికి అవకాశం ఉంది. నిజంగా ఈ ఫ్యూచర్ సిటీ అనేది కనుక ఆచరణలో పెట్టి ఈ స్వల్పకాలంలో కనుక పూర్తి చేసినట్లయితే కొత్త పెట్టుబడులే కాదు, కొత్త ఉద్యోగ అవకాశాలకి హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారనుంది.
ఓకే సార్.
కాబట్టి ఇవన్నీ కూడా ఆ ప్రకటనలకు లేదంటే ప్రచారానికి మాత్రమే పరిమితం చేసినట్లయితే పెద్దగా ఫలితాలు రావు. ప్రభుత్వం నేటికైనా ఈ బడ్జెట్ లో ఒక ఆచరణాత్మకమైనటువంటి బడ్జెట్ ను తీసుకురావడం, అదేవిధంగా మన పాలసీ విధానంలో కూడా ఇందాక మిత్రులు చెప్తూ పాలసీ పారలైసిస్ అన్నారు. అంటే ఏంటంటే సరైన సమయంలో సరైన నిర్ణయాలు కనుక.
ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనలు చూస్తుంటే మీ అంచనా ప్రకారం ఈ బడ్జెట్లో వేటికి ప్రాధాన్యం దక్కే అవకాశం ఉంది?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుండి కూడా ఈ సిక్స్ గ్యారంటీస్కి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. దాని తర్వాత మూసీ ప్రక్షాళన కోసం మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అథారిటీని కొంతవరకు డిస్కషన్లోకి తీసుకొచ్చారు. దాని తర్వాత మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కోసం రీసెంట్గా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ కార్పొరేషన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం మీద తీవ్రంగా ఒత్తిడి ఉన్నటువంటి అంశాలలో రైతు భరోసా అనేటటువంటి అంశం ఉన్నది, యువ వికాసం అనేటటువంటి పథకం ఉన్నది, దాంతోపాటుగా ఇందిరమ్మ ఇల్లు అనేటటువంటి పథకం ఉన్నది. హయ్యెస్ట్ ప్రయారిటీలో ఉన్న ఇవన్నీ కూడా. కాబట్టి రాబోయేటటువంటి బడ్జెట్లో ఈ యువ వికాసం పథకానికి, తర్వాత రైతు భరోసా అనేటటువంటి పథకానికి, ఇంకా కొంతమందికి రుణమాఫీ కాలేదన్నారు, సో దాన్ని ఫుల్ఫిల్ చేసేటటువంటి అంశాలకు మరియు ఫ్యూచర్ సిటీకి, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అథారిటీకి ఎక్కువ నిధులు ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. దాంతోపాటుగా ఎక్కడెక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో, మనకు ట్రిబుల్ ఆర్ కానీ, దాని తర్వాత మామనూరు ఎయిర్పోర్ట్ కానీ, దాంతోపాటుగా ఈ హెచ్ఎండిఏ పరిధిని ట్రిబుల్ ఆర్ వరకు విస్తరించడానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ చేసి వీటికి ఎక్కువ నిధులను కేటాయించేటటువంటి అవకాశం ఉన్నది. ప్యారలల్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి వైట్ పేపర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, దేశవ్యాప్తంగా విద్య పైన మొత్తం బడ్జెట్లో ఆన్ అండ్ యావరేజ్గా పద్నాలుగు శాతం నిధులను ఖర్చు పెడుతుంటే తెలంగాణ ఏడు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఖర్చు పెడుతూ అట్టడుగులో ఉన్నది. సో ఈసారి విద్యకు బడ్జెట్ కేటాయింపులు పెరుగుతాయనేటటువంటి ఆశాభావం అయితే ఈ ప్రకటన ద్వారా ఉన్నది. దాంతోపాటుగా వైద్యం మీద రాష్ట్ర ప్రభుత్వం కేవలం మొత్తం బడ్జెట్లో నాలుగు పాయింట్ రెండు శాతం మాత్రమే ఖర్చు పెడుతుంది. దేశం యొక్క యావరేజ్ ఐదు శాతం ఉన్నది. సో ఈ వైద్యం పైన పెట్టేటటువంటి ఖర్చును కూడా పెంచేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో ఓవరాల్గా అమలు కానటువంటి సిక్స్ గ్యారంటీస్ పైన ఈసారి వచ్చేటటువంటి బడ్జెట్ చాలా పూర్తి స్థాయి బడ్జెట్ కాబట్టి కేంద్రం నుండి మనకి ఎన్ని నిధులు వస్తున్నటువంటి క్లారిటీ కూడా ఉన్నది. కాబట్టి ఈ సిక్స్ గ్యారంటీస్ యొక్క అమలు కోసము, దాంతోపాటుగా ఈ బీసీల యొక్క ఎంపవర్మెంట్ కోసము ఎక్కువ నిధులను కేటాయించేటటువంటి అవకాశం అయితే ఈ పర్టికులర్ బడ్జెట్లో మనం చూడొచ్చు.
Okay sir, right sir. Krishna Reddy గారు, మీరేమనుకుంటున్నారండి, బడ్జెట్లో వేటిని ప్రయారిటీ రంగాలుగా ప్రభుత్వం నిధులు కేటాయించే అవకాశం ఉందంటారు?
అదేనండి మిత్రులు ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో మొదటి మూడు ప్రో గ్యారంటీలను అమలు చేసింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో గతంలో కూడా మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ప్రకటన చేసిన నేపథ్యంలో కూడా ఈ మధ్యకాలంలో దానికి సంబంధించి ప్రభుత్వం కొంత సమాచారము తీసుకువచ్చింది. కాబట్టి మహిళలకు కావచ్చు, ఇక్కడ చేయూత కింద సీనియర్ సిటిజన్కి ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసాలో కూడా నిధులు లేవు కాబట్టి పదిహేను వేలు ఇస్తామని ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తాం అని చెప్పారు. ఆ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి వాటికి కూడా కొన్ని ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా మరిన్ని ఆర్థిక నిధులు కేటాయించే అవకాశం ఉంది. దానితో పాటుగా మనకు రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ముఖ్యంగా ఈ మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో ఇటు నలుదిక్కులా పెరుగుతున్నది కాబట్టి మెట్రో రైలుకు కూడా కొంత అధికంగా నిధులు కేటాయించేటువంటి అవకాశం కూడా మనకు కనబడతా ఉంది. కాబట్టి ఓవరాల్ గా ప్రభుత్వం ఎలక్షన్ లో ఇచ్చిన హామీలను దృష్టిలో పెట్టుకునే ఈ యొక్క నిధుల ప్రక్రియ జరుగుతుంది. సంక్షేమ పథకాలకి భారీ ఎత్తున నిధులు వస్తాయి. మరే విధంగా విద్యారంగానికి విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు కానీ దానికి కూడా ఎక్కడ పెద్ద ఎత్తున నిధులు సమకూర్చలేదు కాబట్టి వారికి కూడా కొంత విద్యా కమిషన్ రూపాన నిధులను అలకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఆ రకంగా ఆలోచన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మధ్యన ఆకునూరి మురళి గారు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితి పైన కూడా వారి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ దిశగా మౌలిక వసతుల కల్పన కోసం ఆ ప్రోగ్రాంలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరిన్ని నిధులు ఆ విద్యారంగానికి కూడా ఇచ్చి ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం, అవకాశం కూడా కనపడుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం ఏడు నుంచి ఎనిమిది శాతం మధ్యలో మాత్రమే, అంటే ఆదాయం పెరిగినప్పటికి కూడా పర్సంటేజ్లో చూసుకున్నప్పుడు కేవలం ఏడు శాతం మాత్రమే నిధులు విద్యారంగానికి కేటాయిస్తున్నారు. అదేవిధంగా వైద్యానికి కూడా గతంలోనే ప్రకటించారు, ఉస్మానియా గాంధీ మెడికల్ హాస్పిటల్ పెద్ద ఎత్తున దాన్ని మార్చబోతున్నాం, వాటి పునర్వైభవం ముఖ్యంగా ఉస్మానియా మెడికల్ కాలేజీకి పెద్ద భవనాలు నిర్మిస్తాము, దాన్ని సాంకేతికంగా అత్యున్నతంగా తీరుస్తామని ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో వైద్య రంగానికి కూడా మరిన్ని నిధులు రావచ్చు.
Okay sir.
ముఖ్యంగా ఆరోగ్యశ్రీ లాంటి కూడా వాళ్ళు కవరేజ్కి దాన్ని ఎన్హాన్స్ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో వైద్య రంగానికి కూడా కొంత ఆశించిన మేరకు కేటాయింపులు జరిగే అవకాశం అయితే ఉంది.
రైట్ సార్. ప్రభాకర్ గారు, ప్రభుత్వం కట్టే పన్నుల కన్నా కేంద్రం ఇస్తున్న నిధులు తక్కువ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
అంటే బేసికల్గా కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయ మార్గాలలో మొదటిది ఫైనాన్స్ కమిషన్ రాజ్యాంగబద్ధంగా రికమెండ్ చేసినటువంటి నిధులు ఉంటాయి. సో ఈ నిధులకు కేంద్రం యొక్క దయా దాక్షిణ్యాలు అవసరం లేదు. అది రాజ్యాంగబద్ధంగా ఆ నిధులను రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి బాధ్యత అండ్ దాన్ని పొందాల్సినటువంటి హక్కు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. దీంట్లో కేంద్రం ఆడే ఆట ఏం లేదు. తర్వాత కేంద్రం మీద ఆధారపడాల్సినటువంటి అంశాలలో ఒకటి గ్రాంట్స్ ఇన్ ఎయిడ్, అంటే కేంద్రము డొనేషన్ లాగా, అంటే మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా గ్రాంట్స్ రూపంలో ఇచ్చేటటువంటి నిధులలో రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన నాటి నుండి ప్రతి ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వము గ్రాంట్స్ రూపంలో నలభై వేల కోట్లు వస్తాయి, ముప్పై వేల కోట్లు వస్తాయి, ఇరవై ఐదు వేల కోట్లు వస్తాయి అని చెప్పేసి బడ్జెట్ అంచనాలు ఇస్తుంది. కానీ వాస్తవంగా రాష్ట్రానికి వచ్చేది మాత్రం పన్నెండు వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లు, పదమూడు వేల కోట్లు, ఆన్ అన్ యావరేజ్గా పది నుండి పన్నెండు వేల కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి గ్రాంట్స్ రూపంలో వస్తున్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయలను పొందేటటువంటి అవకాశం ఉన్నది. సో కేంద్రం ఈ వైపుగా ఆలోచించాలి. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం పెట్టేటటువంటి జాతీయ స్థాయి సంస్థల్ని కనుక రాష్ట్రంలో కనుక పెడితే మనం ఎక్కువ పెట్టుబడులను ఆకర్షించవచ్చు, ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. రాష్ట్రం కూడా కొంత ఖర్చు పెడుతుంది కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా కేంద్రము ఆలోచించాలి. మూడవ అంశం ఏంటి అని అంటే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి అమలు చేసేటటువంటి పథకాలు ఉంటాయి. వాటినే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటారు. సో ఈ స్కీమ్స్కి నిధులు కేటాయించేటటువంటి క్రమంలో కానీ విడుదల చేసేటటువంటి క్రమం కానీ జాప్యం చేయడం మూలంగా రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ అప్పులు తీసుకొచ్చి వడ్డీలు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దాంతోపాటుగా కేంద్రం ఇచ్చేటటువంటి, కేంద్రం వసూలు చేసేటటువంటి సెస్సులో కానీ సర్ఛార్జీలో కానీ రాష్ట్రానికి కూడా వాటా ఇవ్వాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. ఇదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విన్నవించినటువంటి ట్రిబుల్ ఆర్ ప్రాజెక్టు కానీ, మామనూరు ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత రాష్ట్రంలో అమలు చేయబోతున్నటువంటి రకరకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి కేంద్ర ప్రభుత్వం కనుక పూర్తి స్థాయి నిధులిస్తే రాష్ట్రం ఇంకొంత వేగంగా ముందుకెళ్ళేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది.
ఓకే అండి, రైట్ ప్రభాకర్ గారు. రైట్ కృష్ణారెడ్డి గారు, మొత్తంగా బడ్జెట్ జనరంజకంగా ఉండాలంటే మీ దృష్టిలో కేటాయింపులు ఏ విధంగా ఉండాలంటారు?
నిజంగా ప్రభుత్వానికి ప్రజలకు మేలు చేయాలని ఉంటే ముఖ్యంగా ఎంతో కాలం నుంచి అనేక మంది మేధావులు నిత్యం కోరుతున్నటువంటిది విద్యారంగానికి కేటాయింపులు పెంచండి. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ముందు దాదాపుగా రెండు దశాబ్దాలుగా విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అధ్యాపకులు లేక, మౌలిక వసతులు లేక, ఇక్కడ ఉన్నటువంటి యువతకు సరైన నాణ్యమైన విద్య లేక అరాకొర వసతులతో చదువుకున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది ప్రజలు చాలా సందర్భాల్లో చెప్పారు, మాకు ఈ ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు మీరు ఇవ్వకపోయినా నష్టం లేదు, కానీ ఈ విద్యను మనకు పూర్తిగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనే డిమాండ్ కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ నిజంగా జనరంజకంగా ఆలోచించినట్లయితే పదిహేను శాతానికి పైగా నిధులను విద్యారంగానికి కేటాయిస్తే దాని ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఫీజుల నియంత్రణ కూడా మనకు విద్యా కమిషన్ దృష్టి కూడా చాలా మంది తీసుకెళ్లారు. ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపి విద్యను రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేటువంటి ఉన్నప్పటికీ కూడా భారీగా ఫీజులు పెంచి సామాన్యులకు నాణ్యమైన విద్యను, విద్య అందరికీ అందుతుంది ఈ కాలంలో, కానీ నాణ్యమైన విద్య అందట్లేదు కాబట్టి దాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైద్యం విషయంలో కూడా ఇవాళ జనాలకి వచ్చినటువంటి ఆదాయంలో సింహ భాగం అంటే ఎక్కువగా దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం ఇటు పిల్లల చదువుల కోసము లేదంటే ఆరోగ్య ఖర్చుల కోసం పోతున్నటువంటి నేపథ్యంలో వైద్య రంగాన్ని అంటే జిల్లా ఆసుపత్రులు కావచ్చు, పట్టణ ఆసుపత్రులు కావచ్చు, స్థానికంగా ఉండే మన బస్తీ దవాఖానలు కావచ్చు, లేకుంటే పల్లె దవాఖానలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా పటిష్టమైన ఆరోగ్య వ్యవస్థను తీసుకొస్తే అప్పుడు జనరంజకమైన బడ్జెట్ గా మనం భావించాల్సి ఉంటుంది తప్ప ప్రజలకి ఏదో తాత్కాలికంగా ఉపశమనాన్ని ఇచ్చేది లేదంటే మొదలుపెట్టి మాత్రమే కొన్నిటికి కొంతమందికే ఇచ్చి మిగతావి తర్వాత తర్వాత ఇస్తామని చెప్పేసి ఎక్కడ కూడా సమస్యలు అడ్రస్ చేయకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే కృష్ణారెడ్డి గారు, right sir,
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము ఇటు విద్యా వైద్య రంగాలకి ఎంతో కాలంగా వస్తున్నటువంటి డిమాండ్ను నిజంగా ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ప్రభుత్వం ఆలోచిస్తే మాత్రం ఈ రెండు రంగాలను చేయాల్సిన అవసరం అయితే ఉంది.
okay Krishna Reddy గారు, రైట్ సార్, ధన్యవాదాలు సార్ కృష్ణారెడ్డి గారు, ధన్యవాదాలు ప్రభాకర్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.